హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మన ఛానల్లోని డిఫరెంట్ కర్రీ అయితే చూపిస్తున్నాను. బంగాళదుంపల కర్రీ తినాలి అనిపిస్తుంది అన్నానండి. ఇంక ఇంట్లో చూస్తే ఒకటే ఉంది, ఇంక సరే అని చెప్పేసి ఆ ఒక్కటి బంగాళదుంపలోని 4 ఉల్లిపాయలు వేసి కర్రీ అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి బాణీలోని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర వేసి కాస్త చిటపటలాడించుకోవాలి. ఆ తర్వాత కట్ చేసినటువంటి 3 నుంచి 4 పచ్చిమిర్చిని కూడా వేసి కాస్త దోరగా వేపుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని కాస్త దోరగా వేపుకుంటే ఇంకా అన్నంలో కలిసిపోతుందండి, వేరే పక్కన కూడా పెట్టరు, టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి కాస్త చిటుపట్ల అంటించుకోవాలి. ఈ కరివేపాకు ఈ టైంలో వేయటం వల్ల ఏంటంటే కాస్త ఫ్రై అయ్యి తింటున్నప్పుడు ఇష్టంగా తింటారు, లేదంటే వేరే పక్కన పెట్టేస్తారు కదా. అలా కాకుండా ఉండాలి అంటే తాలింపులో వేసి కాస్త ఫ్రై చేయండి, కొంచెం క్రిస్పీగా అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఆ తర్వాత కట్ చేసినటువంటి 4 పెద్ద సైజు ఆనియన్స్ని అయితే ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే మనం వేసేది ఒక బంగాళదుంప మాత్రమే కాబట్టి ఇలా చీలికలుగానే వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కాస్త మగ్గాలి అనటం కోసం దీంట్లోని చిటికెడు పసుపుని, అదేవిధంగా మీ కర్రీకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉన్నాయి కదా, మనం తరచూ కలపటం వలన చక్కగా చీలికలు అనేవి విడిపోయి విడివిడిగా అయిపోతుంది. చక్కగా కర్రీ అనేది కూడా మంచిగా మగ్గుతుంది. ఇంకా తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు చక్కగా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ అనేది లో ఫ్లేమ్లో చక్కగా మగ్గిపోయింది. ఇలా ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత దీంట్లోనే ఒక బంగాళదుంప అయితే వేసుకుంటున్నాను. ఈ బంగాళదుంప ముక్కల్ని కాస్త పెద్దవిగానే కట్ చేసుకోవాలి, మరీ మ్యాష్ అయిపోయినట్టు అయిపోతాయి కదా, అలా అయిపోకుండా ఉండాలంటే కొంచెం పెద్దగానే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బంగాళదుంపలు కూడా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. ఇక్కడ బంగాళదుంప అనేది కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ మనకు ఉల్లిపాయ అనేది మగ్గింది కాబట్టి ఇలా వేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లోని 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కాస్త పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టి. ఆ తర్వాత దీంట్లోని 1 టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నాది చిన్న టేబుల్ స్పూన్ కాబట్టి చూపిస్తున్నానండి, 2 టేబుల్ స్పూన్లు వేసాను. మీ కూర కారంని మీరు తినే ఘాటుని బట్టి మీరు కారంని అయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి మేము కాస్త ఘాటు ఎక్కువ తింటాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ల కూర కారం వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు చెంచా గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత ఒకసారి ఓపెన్ చేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇంకా అంతే అండి, ఎంతో simple and tasty potato curry అయితే రెడీ అయిపోయిందండి. ఉల్లిపాయ పొటాటో వేస్ట్ చేసి ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో కన్నా కానీ రోటీ చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో చపాతీ చేసుకున్నాం కాబట్టి చపాతీలోకి అని చెప్పి ఈ కర్రీయే తినాలని ఫిక్స్ అయిపోయాను. సరే కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.